హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పుల్లట్లు. పుల్లట్లని ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పప్పు రుబ్బే పని లేకుండా, ఆయిల్ లేకుండా ఏ విధంగా ఈ పుల్లట్లను వేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా 2 కప్పులు బియ్యాన్ని తీసుకుని ఫుల్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసి ఈ రెండింటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ పుల్లట్లకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. నార్మల్ బియ్యం కూడా దోశలకు బాగానే ఉంటాయండి, కానీ కాస్త గట్టితనం వస్తాయి అట్లు. ఈ రేషన్ బియ్యం అయితే అట్లు సాఫ్ట్గా ఉంటాయన్నమాట. శుభ్రంగా బియ్యం కడిగి తీసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగును వేసి, పెరుగు పుల్లగా ఉండాలండి, పుల్లటి పెరుగైతే అట్లు బాగుంటాయి. పెరుగు వేసిన తర్వాత రెండింటిని బాగా కలిపి మూత పెట్టేసి అలా ఉంచేయండి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. మీరు మార్నింగ్ అట్లు వేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలండి. ఈవినింగ్ అట్లు వేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి ఎంత బాగా నానితే అట్లు అంత బాగా వస్తాయి. నేనైతే మార్నింగ్ నానబెట్టానండి, ఈవినింగ్కి ఈ విధంగా అయినాయి అనమాట. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ముందుగా వాటర్ వేయకండి, మనం పెరుగులో నానబెట్టాం కాబట్టి మెత్తగానే అయిపోతుంది. ఒకవేళ మీకు గట్టిగా ఉంటే అప్పుడు వాటర్ వేయండి. ఫస్టే వాటర్ వేసేస్తే ఇది పలుచగా అయిపోయి పిండి అనేది సరిగ్గా నలగదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసి ఇంకాస్త మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పుల్లట్లు వేసుకోవడానికి పెరుగుతోనూ నానబెట్టుకోవచ్చండి. మజ్జిగ ఉంటుంది చూసారా, మజ్జిగతో కూడా నానబెట్టుకోవచ్చు. మనం వెన్న తీస్తాము, వెన్న తీసిన తర్వాత మజ్జిగ వస్తుంది చూసారా, ఆ మజ్జిగ కూడా వేసి నానబెట్టుకున్న అట్లు బాగా వస్తాయి. మొత్తం పిండిని మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి సెపరేట్ చేసుకుని పలుచుగాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే అట్లు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని సాల్ట్ అది ఏమీ వేయకుండా మూత పెట్టేసి ఒక అరగంట సేపు అలా పక్కన ఉంచేసేయండి. చూడండి, అరగంట తర్వాత పిండి ఎలా పులిచిందో. ఈ విధంగా పులిస్తే మనకి అట్లు పుల్లగా ఉంటాయి, సాఫ్ట్గాను కూడా ఉంటాయండి. మనం వంట సోడా అది ఏం వేయక్కర్లేదు. ఇప్పుడు ఈ పిండిలో సాల్ట్ని వేసి కొద్దిగా వాటర్ని కూడా వేసి మనం కాస్త పలుచగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అట్ల ప్యానం పెట్టి మనం ఆయిల్ వేయకుండా అట్లుగా వేసుకోవడమే. అట్లు వేసుకునేటప్పుడు పెద్ద సైజులోనూ వేసుకోవచ్చండి, చిన్నగాను వేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో అట్లు వేసుకోవచ్చు.
మనం దోశలు ఎప్పుడు వేసినా కానీ దోశల పిండిలో ఫస్ట్ ఉప్పు వేసేయకండి, అట్లు పుల్లగా ఉండవు. పిండి పులిచిన తర్వాత అప్పుడు సాల్ట్ కలుపుకుంటే మనకి అట్లు సాఫ్ట్గా వస్తాయి. అట్లు పైన చిన్న చిన్నగా హోల్స్ ఎలా వచ్చినాయో పిండి పులిస్తే మనకి ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఇటువంటి అట్లలోకి కొబ్బరి చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ ఏదైనా ఏ చట్నీ అయినా సరే చాలా బాగుంటుందండి. అసలు చట్నీయే అక్కర్లేదనమాట. అట్లయితే సాఫ్ట్గా పుల్లగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. ముఖ్యంగా రేషన్ బియ్యం అయితే అట్లు చాలా బాగా వస్తాయండి. నేనైతే కొబ్బరి చట్నీ, టమోటా చట్నీ చేశానండి. ఇటువంటి అట్లు వేసుకోవడానికి మనకి పప్పు రుబ్బే పని ఉండదు, ఆయిల్ కూడా అవసరం లేదండి. చక్కగా వేసేసుకోవచ్చు. బియ్యం పెరుగు రెండు ఉంటే మనకి అట్లయితే రెడీ అయిపోతాయి. చాలామంది పుల్లట్లు అని, పెరుగు అట్లు అని, చల్లట్లు అని చాలా రకాలుగా అంటూ ఉంటారండి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.